నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు కలిమిలి రాంప్రసాద్ రెడ్డిని నేటి బుధవారం సాయంత్రం వెంకటగిరిలోని కలిమిల నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. పార్టీలో నాయకులకు మనస్పర్ధలు ఉంటే సమన్వయంతో ముందుకు వెళ్తున్నట్టు తెలియజేశారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశయ సాధన దిశగా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు కైవసం చేసుకునేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. జరగబోయే ఎన్నికల్లో టీడీపీ టూలెట్ బోర్డు పెట్టుకోవడం తథ్యమని ధీమా వ్యక్తం చేశారు. తిరుపతి పార్లమెంటు అసెంబ్లీ నియోజకవర్గంలో వెంకటగిరి గత మెజారిటీ కన్నా అత్యధిక మెజారిటీని సాధిస్తామని దీనికి ప్రతి ఒక్కరూ సహకరించాలని అభ్యర్థించారు. అనంతరం కలిమిలి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గెలుపుకు శక్తి వంచన లేకుండా కృషి చేయనున్నట్లు హామీ ఇచ్చారు. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర పరిశీలకులు ఆర్సీ రెడ్డి, నియోజకవర్గ పరిశీలకులు కొడవలూరు ధనుంజయ రెడ్డిలతో కలిసి కొంతసేపు వెంకటగిరి రాజకీయ స్థితిగతులపై చర్చించుకున్నారు. తదుపరి వెంకటగిరి రాజాల కోటలో రాజాలు సాయికృష్ణ యాచేంద్ర, సర్వజ్ఞ కుమార యాచేంద్రను మర్యాదపూర్వకంగా నాయకులందరూ కలిసి వెంకటగిరి రాజకీయ స్థితిగతుల గురించి కోటలో అంతర్గత చర్చలు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు, ఇతర నాయకులు తదితరులు ఉన్నారు.
వస్తాను, ఇంటికి రావాలి. ఫోన్ చేసి అడిగితే నేను తిరుపతిలో ఉండాలని చెప్పాను. నాకు పొద్దున్న
సార్ చూడండి సార్, వెనక్కి రా, వెనక్కి రండి కృష్ణ.
ఎంపీపీ గారు కూడా ఇవ్వండి, చేయండి.
ఇవాళ చేయండి సెకండ్.
నేను ఇదివరకు కూడా చెప్పేవాడిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది, ఇంకా బలోపేతం అవుతుంది అని. కొత్త పాత కాదు, ఇంకా చెప్ నేను ఇప్పుడు చెప్తా ఉంటా. రాంప్రసాద్ నాకు సీనియర్ నాయకుడు, పార్టీకి సేవలు ముందు నుంచి అందిస్తూ ఉన్నాడు. మేము అందరం కలిసి పనిచేస్తాము. చిన్న చిన్న పొరపచ్చులు ఉన్నాయి, అన్నీ ఇంక లేవు, అన్నీ తొలగిపోయినాయి. నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ వేకెన్సీ అనో లేకపోతే టూలెట్ అనో పెట్టేసి వెళ్ళిపోతారు, ఇంక లేరు. ఎందుకంటే ఈ బలం ముందర ఇంకా వాళ్ళు ఆనరు, అయిపోయింది తెలుగుదేశం పని. సరేనా? ఇక్కడ మీకు కనబడేది కలిమి రాంప్రసాద్ గారు, శివారెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, ఇంకా పొరపచ్చులు కానీ, చిన్న అభిప్రాయ భేదాలు కానీ, లేదా ఎవరన్నా పిలుపు సరిగా రాలేదనో, ఇంట్లో ఉండాలనో అపోహలో తెలుగుదేశం ఉంది, ఏం కాదు. వారి కోసం వారికి తెలియజేయడానికి మీ ముందు విలేకరుల ముందు ఈ విధంగా రావటం జరిగింది. One seventy five why not one seventy five అని ఇదివరకు ప్రసాద్ కూడా చెప్పేవాడు. జగనన్న కోసం కష్టపడి one why not one seventy five. ఇంకో మాట కూడా చెప్పాడు, వెంకటగిరిలో ఇదివరకు ఉన్న మెజారిటీ కన్నా ఎక్కువ తెస్తాము అని. అదే బాటలో అందరం ఏకతాటి మీద నడిచి ఇదివరకు ఉన్న మెజారిటీ కన్నా అసలు ఫ్యూచర్లో కూడా ఎవరు చేరుకోలేనంత మెజారిటీ దిశగా పోతున్నాం. అది సాధిస్తాం. అందరం కలిసిమెలిసి ఉంటాం. వెంకటగిరి టౌన్ని, వెంకటగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని అందరం జగనన్న సైనికుల్లాగా పనిచేస్తాము. ఆయన అడుగుజాడల్లో, ఆయన చూపించిన మార్గంలో కలిసి ప్రయాణిస్తామని తెలియజేసుకుంటూ సెలవు.
జగనన్న ఆశని వెంకటగిరి నియోజకవర్గంలో రాంకుమార్ రెడ్డి అన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించుకునేందుకు ప్రతినిత్యం కష్టపడేందుకు సిద్ధంగా ఉండి పనిచేసేందుకు అన్ని మండలాలు కలుపుకొని, అందరినీ కలుపుకొని విభేదాలు తొలగిపోయేలాగా ఇప్పుడు వరకు ఉన్నటువంటి మనస్పర్ధలు కావచ్చు, చిన్న చిన్న అవమానాలు అనుమానాలు అన్నీ తొలగిపోయేలాగా పనిచేసేదానికి ముందుకొచ్చి సిద్ధంగా పనిచేస్తామని తెలియజేస్తాం.
ఏం లేదు, అట్టే.